మహోదయం ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మహోదయం అనేటువంటి చారిత్రక నవలకు సంబంధించినటువంటి అనేక విశేషాల్ని ఈ కార్యక్రమం ద్వారా గత కొన్ని ఎపిసోడ్లుగా మనమంతా కూడా తెలుసుకుంటూ ఉన్నాము. మరిన్ని విశేషాల్ని ఈ ఎపిసోడ్లో తెలియజేసేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు చారిత్రక నవల చక్రవర్తి ప్రొఫెసర్ శ్రీ ముదిగొండ శివప్రసాద్ గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
చాలా మంచి విశేషాలు మహోదయం గురించి తెలియజేయడం మాత్రమే కాదు, ఒళ్ళు గగురు పొడిచేలాగా కొన్ని సన్నివేశాల్ని, దాని వెనుకున్నటువంటి నేపథ్యాల్ని ఎన్నింటినో మాకు అందిస్తూ తెలియజేస్తూ వస్తూ ఉన్నారు. అయితే మీరు ఆపినటువంటి సందర్భం గత ఎపిసోడ్లో ప్రోలయ నాయకుడు, కాపయ నాయకుడు వీరిద్దరి గురించి తెలియజేస్తూ వీరు సమాజానికి చేసినటువంటి సేవ ఏంటి అనేటువంటిది తెలుసుకోవాలి అనేటువంటి ఉత్సాహాన్ని మా అందరిలో కూడా మీరు పెంచడం జరిగింది. అయితే వారి గురించి తెలియజేస్తూనే వారు చేసినటువంటి సేవల్ని కూడా మాకు చెప్పండి.
ఇప్పుడు మనం డైరెక్ట్గా కథలోకి వెళదామమ్మా. ఇది నవల నవల కాబట్టి కథాకథనానికి ప్రాధాన్యం ఇస్తూ ఇందులో చెప్పుకుంటూ వెళ్ళిపోయాను. ఇందులో కల్పిత పాత్రలు ఒకటి రెండు ఉన్నప్పటికీ కూడా మిగతా మొత్తము చరిత్రకు సంబంధించింది. అదేమిటో నేను మీకు ఇప్పుడు చెప్తాను. కాకతీయ ప్రతాపరుద్రుడు అంటే ప్రతాపరుద్రుడు అనే భానుడు పదమూడు వందల ఇరవై మూడవ సంవత్సరంలో అస్తమించాడు. నర్మదా నదిలో దూకి అతను ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. దాంతో తెలుగువారి యొక్క అదృశ్యరేఖ చెరిగిపోయింది. దేశమంతా అంధకార బంధురం అయిపోయింది. ఎక్కడ దూచినా కూడా దేశం సంక్షుభితమైపోయింది. ఎవరికీ దిక్కు లేదు. hindu dharmam నశించిపోయింది. దేవాలయాలన్నీ కూడా నేలమట్టం చేయబడ్డాయి. అందరూ మతం మార్చబడ్డారు. అటువంటి ఘోష, జనఘోష జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో కొంతమంది, అంటే ఒక ఆయన పేరు కొలని రుద్రదేవుడు, ఇంకొక ఆయన పేరు అన్నయ్య మంత్రి, వీళ్ళిద్దరూ కూడా కాకతీయుల దగ్గర పరిపాలన చేసినటువంటి వాళ్ళే. వాళ్ళు రహస్యంగా రేకపల్లికి వచ్చారు. ఈ రేకపల్లి భద్రాచలం దగ్గర ఉంది. అప్పటికే ప్రోలయ నాయకుడు రేకపల్లి దగ్గర తనను చిన్న రాజధానిగా చేసుకొని పరిపాలిస్తూ ఉన్నాడు. వీళ్ళ రాజధాని రెండు మూడు చోట్ల నుంచి మారినట్లు నాకు అనిపిస్తూ ఉంది. మరి వీళ్ళు కొంతకాలం వేంగిని కూడా పరిపాలించారు. అప్పటికి వీళ్ళు చక్రవర్తులు కాదు, అంటే చక్రవర్తి అంటే ఎంపరర్. తర్వాత కాలంలో వీళ్ళు ఎంపరర్స్ అయినారు. ఎంపరర్స్ అంటే ఏమిటి, మన చంద్రగుప్త విక్రమాదిత్యుడు అంటారు చూడండి, అట్లాంటి ఎంపరర్స్ వీళ్ళు. వీళ్ళు చిన్న పాళీయగారుసును ఏదో ఒక జిల్లా పరిపాలించిన రాజులు కాదు వీళ్ళు. అయితే అప్పటి ఈ వీళ్ళ యొక్క ఆరిజిన్ మాత్రం వీళ్ళు రైతులమ్మ, ఇది గుర్తుపెట్టుకోవాలి. అంటే హలం వదిలిపెట్టి ఖడ్గాన్ని ధరించారు. అంటే వీళ్ళు హాలికులు మొదట్లో. ఎందుకని వీళ్ళు హాలికులుగా ఉన్న వాళ్ళు దేశ రక్షణ కోసం. ఇక్కడ మీకు ఒక మంచి ఇన్సిడెంట్ చెప్తాను. ఇక్కడ కూర్చున్న వాళ్ళు, వింటున్న వాళ్ళు ఎవరిని అడిగినా సరే, తెలుగు జాతి ఆత్మగౌరవం అనే నినాదాన్ని ఎవరిచ్చారు? ఎన్టీ రామారావు ఇచ్చాడు కదా. ఇందులో ఏమీ అసత్యం లేదు.
కానీ భారతదేశ చరిత్రలో భారతదేశ చరిత్రలో మొట్టమొదటిసారి తెలుగువారి ఆత్మగౌరవం అనే నినాదాన్ని ఇచ్చినటువంటి చక్రవర్తి పేరు ప్రోలయ నాయకుడు. అతడు ఈ నినాదంతో ఏం చేశాడంటే డెబ్బై రెండు మంది లెంకలు, లెంకలంటే చిన్న చిన్న పాళీగార్స్, ఇప్పుడు మన ఎమ్మెల్యేలు అనుకుందాం పోని, డెబ్బై రెండు మంది ఎమ్మెల్యేలని మొత్తాన్ని, వీళ్ళంతా ఒక కులానికి ఒక జాతికి చెందిన వాళ్ళు కాదు, అన్ని కులాలు, అన్ని జాతులు, అన్ని మతాలు, అన్ని వర్గాల వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరినీ సమైక్యపరిచారు. ఎందుకంటే వీళ్ళలో వీళ్ళు కొట్టుకొని చచ్చిపోతున్నారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే భారతీయులు తమలో తాము కొట్టుకొని చనిపోతున్నారో అప్పుడు విదేశీయులు వచ్చి పరిపాలించారు. వీళ్ళ బలహీనతే వాళ్ళకు బలంగా మారిపోయింది. బలగం మొత్తం కూడా మన బలహీనత. అందుకని ప్రోలయ నాయకుడు చేసినటువంటి మొదటి పని ఏమిటంటే ఈ డెబ్బై రెండు మంది లెంకలను కూడా సమైక్యపరిచాడు. It is a uphill task. అందులో రెడ్లున్నారు, కమ్మవాళ్ళు ఉన్నారు, కాపులు ఉన్నారు, వెలమలు ఉన్నారు, వివిధమైనటువంటి కులాల వాళ్ళు ఉన్నారు. కులాల లిస్టు కూడా మనకు దొరుకుతోంది. చాలామంది కులాలు, ఎన్ని ఎన్ని కులాలు ఇవాళ ఉన్నాయో ఈ ఇన్ని కులాల పేర్లు కూడా అందులో ఉన్నాయి. చాకలి, మంగలి, మాదిగ అన్ని కులాల పేర్లు ఇచ్చారు. ఈ వీళ్ళందరినీ కూడా కలిపి ఒక మహోన్నతమైన సం సంఘటితమైనటువంటి శక్తిగా మార్చాడు. సంఘశక్తి కలవు యుగే అన్నట్లు ఈ పని చేసినటువంటి వాడు ప్రోలయ నాయకుడు. ఈ పని చేసి మన యుద్ధానికి, మన ఓటమికి కారణమేమిటి అని ప్రోలయ నాయకుడు ఆలోచించాడు. ఆలోచించి మన యుద్ధ ప్రక్రియ బాగాలేదు అని, వాళ్ళేవో తుపాకులు తీసుకొని పెద్ద పెద్ద ఫిరంగిలు తీసుకొని యుద్ధానికి వస్తే మనది ఓల్డ్ వార్ఫేర్ అంటే ఒకటి కోటగోడ మీదకి వెళ్ళి కారపు మూటలు తీసుకొని శత్రువుల కా కళ్ళల్లో కారాలు జల్లుతుండేవాళ్ళు, లేదా నూనె బాగా మరిగించిన నూనెని తీసుకెళ్ళి వాళ్ళ నెత్తి మీద పోసేది. ఓల్డ్ వార్ఫేర్ అన్నమాట. కాకతీయులు ఎందుకు ఓడిపోయారు, ఇండియన్స్ ఎందుకు ఓడిపోయారు, ఇవన్నీ గమనించి భారతీయుల యుద్ధ తంత్రంలో తుపాకీని ప్రవేశపెట్టినటువంటి వాడు ప్రోలయ నాయకుడు. విన్నారా? ఫస్ట్ గన్ వార్, గన్ అంటే తుపాకీతో యుద్ధం చేసే ఒక ప్రక్రియ. అంటే ఇతను గన్ గన్ కనిపెట్టాడు, గన్నును తయారు చేశాడు. ఎక్కడ? ఆ రేకపల్లి మా మా మాల్యవంతము అంటారు, మాల్యాద్రి అని, ఇది మనకి విలశాసనంలో ఉంది. అక్కడ ఒక బ్రహ్మాండమైనటువంటి సైన్యాన్ని తయారు చేశాడు, సీక్రెట్ గెరిల్లా ఆర్మీ, కొన్ని లక్షల మందిని. అందులో వాళ్ళు ఈ కులం వాళ్ళు ఆ కులం వాళ్ళు అని కాదు, స్త్రీలు పురుషులు అని కాదు, అందరినీ సమీకరించాడు. ఈ ఆర్మీని తీసుకొని బాగా వాళ్ళు బలపడిన తర్వాత ఒక్కసారి శత్రువుల మీద పడ్డారు. ఈ దెబ్బ వాళ్ళు ఊహించలేదు. ఢిల్లీ సుల్తాను ఇంత పెద్ద సైన్యం ఇక్కడ తయారవుతున్నది అని ఢిల్లీ సుల్తాన్ ఊహించలేదు.
మొత్తం ప్రోలయ నాయకుడు ఎనిమిది యుద్ధాలు చేశాడు. ఎనిమిది యుద్ధాలు ప్రోలయ నాయకుడు గెలిచాడు. కాయప కాపయ నాయకుడు ఎనిమిది యుద్ధాలు చేశాడు. ఎనిమిది యుద్ధాలను రెండు చోట్ల సంధి చేసుకున్నాడు. రెండు మూడు అంతే. అంటే మీకు సరిగ్గా చెప్పాలంటే కాపయ నాయకుడిని ధర్మరాజుతో పోల్చవచ్చు, ప్రోలయ నాయకుడిని అర్జునుడితో పోల్చవచ్చు. విన్నారా? కాపయ నాయకుడు కొన్ని చోట్ల అల్లావుద్దీన్ హసన్, అతని పేరు జఫర్ ఖాన్ అంటారు, అల్లావుద్దీన్ హసన్ గంగు అని బైమిని షా, అతనికి అభయహస్తం ఇచ్చి అతని చేత బైమిని సామ్రాజ్యాన్ని స్థాపింపజేసిన వాడు ఎవరండి? పదమూడు వందల నలభై ఒకటి అనుకుంటాను, నలభై అనుకుంటా, పదమూడు వందల నలభై బైమిని సామ్రాజ్యం స్థాపించాడు. ఎవరు? కాపయ నాయకుడు బైమిని సామ్రాజ్యాన్ని స్థాపింపజేశాడు సంధి షరతులతో. మరి ఇది ధర్మరాజు చేసిన పని. అంటే శత్రువులకు కూడా శత్రువుల్లో కూడా మంచితనాన్ని చూడగలిగినటువంటి వాడు. అంటే దుర్యోధనుడిలో కూడా ధర్మరాజు మంచితనాన్ని చూచాడు. విన్నారా? అలాంటి వాడు కాపయ నాయకుడు. ఈ కాపయ నాయకుడు తర్వాత కాలంలో ఓరుగల్లు కోటను పట్టుకున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఔరంగాబాద్ పారిపోయారు. ఓరుగల్లును వదిలేసేసి వేల సంఖ్యలో, నాకు తెలిసినంత వరకు వీళ్ళ సైన్యం తొమ్మిది లక్షల ధనుర్ధారులు వీళ్ళ దగ్గర ఉన్నారు. అంటే ఆర్చరీ తొమ్మిది లక్షలు, ఒక ఆరు వేలకు పైగా ఏనుగులు ఉన్నట్లు తెలుస్తున్నది. కాల్బంట్లు, స్టాండింగ్ ఆర్మీ కొంత ఉండేది, రిజర్వ్డ్ ఆర్మీ కొంత ఉండేది. ఇంత పెద్ద సైన్యాన్ని దక్షిణ భారతంలో సేకరించినటువంటి వాడు కాపై నాయకుడు. కాపై నాయకుడు మరణించిన తర్వాత అతని చేతిలోంచి ఆ జ్యోతిని, అంటే ఆ కరదీపికను, ఆ విప్లవ జ్యోతిని తీసుకున్నటువంటి వాడు కాపై నాయకుడు. తర్వాత వినాయకుడు, వినాయక దేవుడని కాపై నాయకుడు కొడుకున్నాడు. అతను ప్రో అతను కౌలాస అనే ప్రాంతం ఉంది, నిజామాబాద్ ప్రాంతం, అక్కడ అతను యుద్ధం చేశాడు. వినాయక దేవుడు చనిపోయిన తర్వాత అతని కూతురుది చిన్న పిల్ల గాయత్రి, పదహారేళ్ల పిల్ల, పెళ్లి కూడా కాలే, కత్తి తీసుకుంది తండ్రి చేతిలోంచి. ఆ అమ్మాయి యుద్ధానికి వెళ్ళి యుద్ధరంగంలో బలిదానం చేసింది. చిన్న పిల్ల రక్తతర్పణ చేసింది దేశాన్ని కాపాడటం కోసం. అంటే ఒక జాతికి జాతి, ఒక వంశానికి వంశం, ఒక కులానికి కులం, మొత్తము కూడా భారతదేశ రక్షణలో ప్రాణత్యాగం చేశారు. ఈ చరిత్ర మొత్తం మరుగున పడిపోయింది. ఈ పేర్లు ఇప్పుడు నేను చెబుతుంటే మీరు వింటున్నారు. ప్రోలయ నాయకుడి పేరు, వాళ్ళ తండ్రి గారిని పోచయ్య నాయకుడి పేరు, వాళ్ళ తండ్రి గారిని పో పోతి నాయకుని యొక్క పేరు, లేకపోతే కాపయ నాయకుని యొక్క తండ్రి దేవానాయకుని పేరు, కాపయ నాయకుని యొక్క కొడుకు వినాయక దేవుడు, వినాయక దేవుని యొక్క కూతురు గాయత్రీదేవి. ఈ పేర్లు ఎవరన్నా విన్నారండి చరిత్రలో? ఎందుకు వినలేదు అంటే చెప్పేవాళ్ళు లేరు. ఎందుకు చెప్పలేదు? చెబితే వాళ్ళకి ఏమైనా కాస్త రాజకీయంగా లాభం కలుగుతుందేమోనండి, వీళ్ళని దక్షిణ భారత చక్రవర్తులు అని అంగీకరిస్తే వేరే వాళ్ళకి ఏమన్నా రాజకీయంగా ఇబ్బంది కలుగుతుందేమోనండి. ఇది దుర్మార్గం కాదా? ఇంత త్యాగం చేసినటువంటి మహాపురుషులు ఈ జాతిని రక్షించడం కోసం రక్తతర్పణం చేసి తను మన సర్వ సర్వ సమర్పణ చేసినటువంటి ప్రోలయ నాయకుడు, కాపయ నాయకుడి గురించి చెప్పకపోయినట్లయితే అది దేశద్రోహం అవుతుంది. వీళ్ళు, నేను విలశాసనం నుంచి రెండు శ్లోకాలు చదివి వినిపిస్తాను. విలశాసనంలో సంస్కృత శ్లోకాలు ఇవి. అందులో ఒక శ్లోకమే యత్ ప్రతాప తపనేన విహ్వల వైరిణ క్షితిభృతో మహీయస పాద పద్మ నఖచంద్ర రోహిణీం శీతలాం పరిచరంతి చంద్రికాం. ఇది విలస శాసనంలో నలభై ఐదవ శ్లోకం. ఇందులో ప్రోలయ నాయకుని యొక్క పరాక్రమం వర్ణింపబడ్డది. ఈ శ్లోకంలో శత్రువులంతా ప్రోలయ నాయకుడి యొక్క కాళ్ళ మీద పడి దండం పెట్టుకుంటున్నారట. అది ఈ శ్లోకం. అలాగే నలభై ఏడవ శ్లోకం వినిపిస్తాను వినండి. నామాస్య తేషాం యవనాధమానాం మంత్రం కిం ఉచ్చారణ కర్మక కిం ఉచ్చాటన కర్మకారి దిన యదుచ్చారణ మాత్రతస్తే దుర్గాణి సంత్యజ్య కుతోప్య భూపన్. ఈ శ్లోకం అర్థం ఏమిటో చెప్తాను వినండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అక్కడ దుర్గంలో శత్రువులు ఉన్నారు, యవనులు, ఎవడో నాబోటోడో లేకపోతే ఇక్కడ సమీపంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరో దగ్గరికి వెళ్ళి ప్రోలయ నాయకుడు వస్తున్నాడు అని అరిచారు. అరిచేటప్పటికి వాళ్ళు దుర్గం వదిలిపెట్టి, అంటే ఫోర్ట్ వదిలిపెట్టి చచ్చాన్రా దేవుడా అనుకుంటూ ఎట్లా ఉన్న వాళ్ళు అట్లా తలుపులు తీసుకొని పరుగో పరుగో. నామాస్య తేషాం, నామ అంటే ప్రోలయ అన్న పేరు వినపడితే చాలు terror. He created such a terror in the hearts of the enemies, in the hearts of Yavanas, in the hearts of Delhi Sultan. That is the meaning of this shloka. నామా అంటే పేరు, ప్రోలయ ప్రోల అనే మాట వినపడంగానే శత్రువులు పరిగెత్తిపోతున్నారట. అడుగుడుగుడుగో ప్రోలయ నాయకుడు వస్తున్నాడు, రాకర్లే. అదేంటి హిస్టరీ, ప్రోలయ నాయకుడు హిస్టరీ. పోలవరం ఇప్పుడు ప్రాజెక్ట్ ఉంది కదా, అక్కడ ప్రోలయ నాయకుడు ప్రాజెక్ట్ దగ్గర మరి పోలవరం స్టాచ్యూ ఉందండి, ప్రోలయ నాయకుడు స్టాచ్యూ. మాకేం తెలుసు సార్ స్టాచ్యూ అక్కడ పెట్టాలని తెలియదు కదా అసలు ప్రోలయ నాయకుడు అంటే ఎవరో మాకు తెలియదు. అలాంటప్పుడు అక్కడ స్టాచ్యూ ఎట్లా పెడతారు? మరి ప్రోలయ నాయకుడి పేరు మన పాఠ్యగ్రంథాల్లో పెట్టుకోవాలా? కనీసం తెలుగు వాళ్ళన్నా పెట్టుకోవాలా? వీళ్ళు ఎక్కడికి వెళ్ళారు? కర్ణాటక వెళ్ళి అక్కడ మూడో వీరభళ్ళాలుడని ఉన్నాడు, ద్వార సముద్రాన్ని ఉండేవాడు, వాళ్ళందరినీ తీసుకొచ్చాడు. పెద్ద యూనిటీ అండి ఆయన చేసినటువంటిది, మహాజాతీయ కార్యం. It's a national history. అదేదో తెలుగు వాళ్లకు కమ్మ కులస్తులకు పరిమితమైంది కానీ మీరు అట్లా ఒక కులానికి పరిమితం చేయకండి దీన్ని. ఛత్రపతి శివాజీని మహారాష్ట్రుడు అని అంటారా మీరు? లేకపోతే బోన్స్లే ఏదో ఆ ప్రాంతానికి చెందినవాడు అని అంటారా అతను? Is a great hero. Chhatrapati Shivaji is our darling.
Is our national hero. అట్లాగే ప్రోలయ నాయకుడు నేషనల్ హీరో అండి. ఆయన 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 ఏ కులంలో పుట్టాడు, ఏ భాషలో పుట్టాడు అనేవి చాలా పరిమితమైనటువంటి ఆలోచనలు. ఛత్రపతి శివాజీకి ఏ గౌరవం ఇచ్చామో అదే గౌరవం ప్రోలయ నాయకుడికి ఇవ్వాలి. ప్రోలయ నాయకుడు మీరు సినిమా తీయాలి. ఈ ఈ ఈ ఎపిసోడ్స్ విన్న తర్వాత మీరు వెంటనే స్క్రిప్ట్కు తయారు చేయండి, ఈ మహోదయం చదవండి. సీ సీన్స్ సీన్స్ ఉన్నాయి అందులో. ప్రోలయ నాయకుడి పేరు మీద ఒక స్టాంపును రిలీజ్ చేయాలి. అలాగే ప్రోలయ నాయకుని పాఠ్యగ్రంథాల్లో అన్నింటిలో పెట్టాలి. అలాగే ముసునూరులో ఒక మ్యూజియం పెట్టాలి. ఎందుకంటే ఇప్పుడు పోల పోలవరం ప్రాజెక్టు వచ్చిందనుకోండి, మునిగిపోతాయి. రేకపల్లి దగ్గర ఇంకా ఉన్నాయి మనకు కొన్ని, అక్కడ హీరో స్టోన్స్ అంటారు. హీరో స్టోన్స్ అంటే ఏమంటారు తెలుగులో? వీరగల్లులు. అంటే ప్రోలయ నాయకుడు ఇట్లా శత్రువు యొక్క తల నరికిన తల పట్టుకొని ఇట్లా ఎత్తి పట్టుకొని నిలబడ్డ ఒక స్టోన్ ఒకటి దొరికింది మనకి. విన్నారా? కిరీటం పెట్టుకున్న ప్రోలయ నాయకుడు నరికినటువంటి శత్రువు తలను చేత్తో పట్టుకున్నటువంటిది ఒక, ఇంకా ఉన్నాయి లేని చాలా ఉన్నాయి. అంకమ్మ దేవాలయం, వీరభద్రుడి దేవాలయం, తర్వాత భైరవ తాత యొక్క ఇవన్నీ కూడా మునిగిపోకుండా వాటన్నిటిని మనం ముసునూరుకు షిఫ్ట్ చేసి అక్కడ ఒక మ్యూజియం పెట్టాలి. ఈ మ్యూజియం ఎవరు పెట్టాలి? రాష్ట్ర ప్రభుత్వం పెడుతుందా, కేంద్ర ప్రభుత్వం పెడుతుందా, లేకపోతే ప్రజలే అందరూ కలిసికట్టుగా దీన్ని ఒక ఉద్యమంలాగా తీసుకొని మన చరిత్రను, మన దేశాన్ని, మన సంస్కృతిని, మన భాషను మనం రక్షించుకుందామా? ఇది ఎవరెవరు చేయాలో మీరందరూ నిర్ణయించండి. మీరందరూ నా వెనక ఉండండి, లేదా మీ వెనక నేను ఉంటాను. విన్నారా? కానీ ఉద్యమం మాత్రం నడవాలి, దీన్ని ఆపకూడదు. కాబట్టి ఈ రకంగా ఈ ప్రోలయ కాపయ నాయకుల యొక్క దివ్య చరిత్రను పాఠ్యాంశాలుగా భారతదేశంలోనూ ఉన్నటువంటి అన్ని భారతీయ భాషల్లోనూ పెట్టేటట్లు మనం కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని రావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇది ప్రోలయ నాయకుని యొక్క దివ్య చరిత్ర. ఈ చరిత్ర తెలుసుకోవడానికి మనకు ప్రామాణికమైన ఆధారాలు ఉన్నాయి. శాసనాలన్నీ మీ ముందు పెడుతున్నాం. చర్చిద్దాం, కావాలంటే డిస్కస్ చేద్దాం. మరుగున పడిపోయినటువంటి మహోజ్వల చరిత్ర అంటే నాయకుడు ప్రోలయ నాయకుడు అయితే కొంతమంది అడుగుతాడు, ఈ నాయక శబ్దం మరి ఇతరులకు వర్తిస్తుందా అని. వర్తించదు. ఇప్పుడు ప్రో ప్రోలయ వేమారెడ్డి అని ఉన్నాడు అనుకోండి, ఆయన పేరు చివర రెడ్డి అని ఉంది కాబట్టి అక్కడ మనం ఖాయంగా చెప్పవచ్చు. ఈ నాయకుడు అనే శబ్దం మనకి నాయుడుగా మారుతుంది, అంటే శబ్దరూపం. తర్వాత నేనిగా మారుతుంది. నేని అంటే గోగినేని, విన్నారండి? త్రిపుర నేని, ఇట్లా నేని అన్న నాయకుడు అన్న ఒకటి శబ్ద శబ్ద పరిణామం రూపం అట్లా పరిణామం చెందుతూ వస్తుందన్నమాట. కాబట్టి ఈ మహోజ్వల చరిత్రను దీన్ని ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేయించాలి. ఈ మహోదయ పుస్తకాన్ని హిందీలో కూడా చేయించినట్లయితే భారతదేశంలో ఉన్నటువంటి నూట నలభై నాలుగు కోట్ల మంది ప్రజలకు కూడా ఈ మహోదయం అంటే ఏమిటో తెలుస్తుంది. ఎంతకాలం తెలుసు? సూర్యుడికి ఏ అడ్డం పెడితే ఎంతకాలం ఆపగలుగుతారు? జరిగింది చరిత్ర, ఎనిమిది వందల ఏళ్ల నాటి చరిత్ర ఇప్పటికైనా బయటకు వచ్చింది, సంతోషపడండి. ఇదిగో ఈ టీవీ ఫైవ్ ఛానల్ ద్వారా ఒక మహోజ్వల చరిత్రను, ఒక కరదీపికను ఇవాళ సమాజానికి అందిస్తున్నాం. ప్రోలయ అన్న పేరు వినంగానే ఆవేశంతో మీరు ముందుకు వెళ్ళి తెలుగు జాతిని రక్షించుకోవడానికి కటిబద్ధులై ఉజ్వలంగా, మహోజ్వలంగా, మహోన్నతంగా మీరు ముందుకు సాగాలి. ఈ మహో మహోదయాన్ని, మహాశయాన్ని ఇంటింటికి డోర్ టు డోర్ క్యాంపెయిన్ అంటారు చూడండి, ఎలక్షన్ క్యాంపెయిన్ లాగా అట్లా తీసుకొని పోవాలి అని నేను భావిస్తున్నానమ్మా.
అద్భుతమైనటువంటి నాయకుల గురించి, వారి విశేషాల గురించి మాకు తెలియజేశారు. అయితే అప్పటి సామాజిక మతపరమైనటువంటి పరిస్థితులు ఏమున్నాయి అనేటువంటి విషయం తెలుసుకోవాలనిపిస్తోందండి.
అమ్మా సంక్షిప్తంగా చెప్తాను. ఆనాడు వైదిక ధర్మం దాదాపు నశించిపోయింది, పూర్తిగా నశించిపోయింది. మతం మార్పిళ్ళు ఎక్కువగా జరుగుతూ ఉండేవి. ఈ పురలయ నాయకుడు పూజించినటువంటిది అంకమ్మ అన్నటువంటి గ్రామదేవతను పూజించాడు. ఇది మనకి తెలుస్తూ ఉంది. వీళ్ళు భద్రకాళిని పూజించారు. భద్రకాళి టెంపుల్స్ అన్నీ కూడా ఆనాడు కాకతీయాస్ కానీ లేకపోతే ముసునూరు నాయకులు కానీ వీళ్ళు నిర్మించినటువంటివి. వీరభద్రుడిని పూజించారు. వీరభద్రుడు వీళ్ళకి ఇలవేల్పు. ఈ వీరభద్రుడే మహారా కర్ణాటకలో కూడా వాళ్ళకు కూడా వీరభద్రుడే ఇలవేల్పు. ఇప్పుడు లింగాయత్స్ ఉన్నారు కదా కర్ణాటకలో, వాళ్ళకు కూడా వీరభద్రుడే విల ఇలవేల్పు. ఇవి ఆనాటి మత పరిస్థితులు. అప్పటికి కొంత జైనము వెనకబడిపోయింది. జైనము, శైవం మాత్రం ఎక్కువగా వ్యాప్తిలోకి వచ్చింది. శైవం అంటే వీరశైవం అంటారు. అంటే ఒక ఒక మాటలో చెప్పాలంటే the Musunuri Nayakas history is nothing but a continuation of Kakatiya dynasty. Kakatiya చరిత్ర వేరు, ముసునూరు నాయకుల చరిత్ర వేరు కాదు, రెండు ఒకటే. దానికి ఇది పొడిగింపు, కొనసాగింపు. కానీ మనం కాకతీయ సామ్రాజ్యం యొక్క చరిత్ర ఆపేసి తర్వాత రెడ్డి రాజులు, తర్వాత విజయనగర రాజుల దగ్గరికి వెళ్ళిపోతున్నాం. మధ్యలో ఉన్నటువంటి ఈ గ్లోరియస్ పీరియడ్ వంద సంవత్సరాల చరిత్ర మరుగున పడిపోయింది. కాబట్టి వీళ్ళు ఆ రోజున తినడానికి తిండి లేకుండా వీళ్లను హింసించారు. ఢిల్లీ సుల్తాన్లు హింసించారు, బహమనీ సుల్తాన్లు హింసించారు. అలాగే స్వదేశీ రాజులు కూడా కొంతమంది, రేచర్ల సింగమ నాయకుడు ఉండేవాడు, అతని కొడుకు అనపోతా నాయకుడు ఉండేవాడు, అలాగే కళింగ రాజులు కొంతమంది ఉండేవాడు. వీళ్ళు ఈ ముసునూరి నాయకుల యొక్క వైభవాన్ని భరించలేక ఈర్ష్య వల్ల కావచ్చు, కులద్వేషాల వల్ల కావచ్చు, స్వదేశీ రాజులే వీళ్లతో కక్ష పెంచుకొని వీళ్ళ మీద యుద్ధానికి వచ్చారు. చూడండి, అదే ఇప్పుడు కూడా జరుగుతున్నది మనకి ఆంధ్రదేశంలో. మన దేశంలో ఉన్నటువంటి వాళ్ళు మన వాళ్లే పరస్పరం కలహించుకొని దేశాన్ని పిట్ట పిట్ట ఏదో తగ పిల్లి తీర్చింది అన్నట్లు వెండి పళ్ళెంలో పెట్టి విదేశాలకు అప్పగిస్తూ ఉన్నాం. ఇవాళ జరుగుతున్న చరిత్ర అది, గమనించండి. ఇది అప్పుడే జరిగింది, నేటికి ఎనిమిది వందల సంవత్సరాల నాడు. కాబట్టి ఆనాటి మత, సాంఘిక, సామాజిక, సాంస్కృతిక పరిస్థితులన్నింటినీ అధ్యయనం చేయటం కోసం మనం ముసునూరు నాయకుల యొక్క చరిత్ర, వాళ్ళ యొక్క శాసనాలు చదవాలి. అదంతా చదివే ఓపిక లేకపోతే కనీసం ఈ మహోదయం నవల చదవండి. దీనివల్ల చాలా వరకు అంటే దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మీకు పర్పస్ సర్వ్ అవుతుంది.
తప్పకుండా సార్. అలాగే ఫైనల్గా మా ప్రేక్షకులందరికీ మహోదయం నవల ద్వారా కావచ్చు, సమాజం తరపున తెలుసుకోవాల్సినటువంటి విషయాల పరంగా కావచ్చు, మీరిచ్చేటువంటి సందేశం ఏంటి?
మన చరిత్రను మనం మర్చిపోయినట్లయితే చరిత్రహీనులమవుతాము.
చారిత్రక నవలా రచన ఒక యోగం, ఒక యాగం. మన చరిత్రను మనం రక్షించుకుందాం, పరిరక్షించుకుందాం. చారిత్రక నవలా రచనకు ఒక్క ముదిగొండ శివప్రసాద్ మాత్రమే కాదు, మిగిలిన వాళ్ళు కూడా పూనుకోవాలి. ఒక్కొక్క మహోజ్వలమైనటువంటి ఘట్టాన్ని తీసుకొని ఒక్కొక్కళ్ళు చారిత్రక నవలలు రాయాలి. చారిత్రక నవలలను ఆధారంగా చేసుకొని సినిమాలు నిర్మించాలి, వీడియోలు తీయాలి, ఇతర భాషలకు అనువదింపజేయాలి. ఇదిగో మా దివ్య చరిత్ర, మా భవ్య చరిత్ర, మా మహోజ్వలమైనటువంటి చరిత్ర ఇదిగో చూడండి అంటూ దివ్యమైన, భవ్యమైన, నవ్యమైన, హవ్యమైన మన కావ్యాలన్నింటినీ కూడా హిందీ వాళ్ళకి, తమిళులకి చూపించినట్టయితే నిజంగా ఇంత హిస్టరీ ఉందా, మాకు తెలియదే అని వాళ్ళు కూడా ఆశ్చర్యపోతారు. కాబట్టి చారిత్రక నవలలను ఆదరించండి, మన చరిత్రను గౌరవించండి, మన ప్రాచీన పుణ్యపురుషులకు, ప్రాతస్మరణీయులైనటువంటి ఆ త్యాగమూర్తులకు పాదాభివందనం చేయండి. ఇదే నేను తెలుగు జాతికి ఇచ్చేటటువంటి సందేశం.
ధన్యవాదాలు సార్. చాలా మంచి విశేషాలు తెలియజేశారు మా ప్రేక్షకులందరికీ కూడా. చాలా చాలా సంతోషం అనిపిస్తోంది గత కొన్ని ఎపిసోడ్లుగా మహోదయం గురించి ఇన్ని విశేషాలు తెలుసుకోవడం అనేది. ధన్యవాదాలండి. ఇది ఇవాల్టి మహోదయం కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.